నేను నీకు భార్యగా ఉండటానికి నీ ఫ్రెండ్ పర్మిషన్ కావాలంటే ఈ క్షణమే ఇల్లు వదిలి బయటికి వెళ్ళొచ్చు. పద్మిని. ఏ ఆగు,
వదులు
నువ్వే కదా ఈ లెటర్స్ రాసి నాకు పంపించేది. రా నాతో రా.
వదులు వదలమంటుంటే.
నార్మల్.
అమ్మా స్వాతి.
ఏమిటి ఈ గొడవ? ఏంటి? ఏమైంది అల్లుడు గారు?
ఈ ఇంట్లో జరిగిన గొడవలన్నిటికీ స్వాతియే కారణం. ఇదిగో చూడండి, నన్ను పద్మినిని విడదీయడానికి రాసిన లెటర్. ఏం రాసిందో చదవండి. ఇలా చాలాసార్లు నువ్వు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది. నిశ్చితార్థం రోజు రాత్రి నన్ను నీ బెడ్రూమ్కి రమ్మని లెటర్ రాసింది స్వాతియే. నన్ను చంద్రుని తప్పుదారి పట్టించింది స్వాతియే. నీ పెళ్లి అయిపోవడానికి కారణం స్వాతియే. అంతా చేసి ఏం తెలియనట్టు నిలబడ్డావే, అందరి ముందు ఏం చేసావు చెప్పు.
అవును, నేనే ఆ లెటర్స్ అన్ని రాసింది. నేను ఇక్కడ ఉండేలా చేసింది, పద్మిని పెళ్లి ఆగిపోయేలా చేసింది అన్నీ నేనే. మీ ఇద్దరి మీద పగ తీర్చుకోవడానికి అలా చేశాను. నేను నీలాగే ఈ జమీందారీ వంశంలోనే పుట్టాను, కానీ నాకంటే నీకే ఎక్కువ గౌరవం, మర్యాద. మీ అందరికీ ఆవిడే యువరాణి, మహారాణి కదా. మొదట నువ్వే నన్ను చూసి నవ్వావు, నీ మీద ఆశ పడేలా చేసావు. కానీ ఆ పద్మిని చూడగానే ఆమె వెంటపడ్డావు. ఆఫ్టర్ ఆల్ గోడలకి రంగులు వేసుకునే నీకు కూడా నేను నచ్చలేదు. ఆకలితోనే ఇదంతా చేశాను, ఇంకా చేస్తాను చేస్తాను.
ఏమిటి నువ్వు చేసేది?
ఏమండి?
అసలు నువ్వు బతికుంటే దగ్గరే ఏమైనా చేయడానికి?
ఆగరా.
అన్నయ్య, తల్లి లేని పిల్లని పద్మిని తల్లి మీద పెంచుకున్న ఆప్యాయతని కూడా ఇది భరించలేకపోయింది. ఇలాంటిది మన వంశంలోనే ఉండడానికి వీల్లేదు. దీన్ని చంపేస్తాను.
చాలించరా. స్వాతిది ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియని వయసురా. ఏదో తెలియక తప్పు చేసింది, దానికోసం దీని ప్రాణాలు తీస్తానంటావా? అమ్మా స్వాతి, నువ్వు వెళ్ళి పద్మినికి సారీ చెప్పమ్మా.
చూసావా చూసావన్నయ్య ఎంత పొగరో దానికి? చెప్పవా చెప్పవా క్షమాపణ చెప్పు.
వద్దు బాబాయ్, అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు నాకు సారీ చెప్తే భరించిన అవమానం పోతుందా? పోయిన పరువు తిరిగి వస్తుందా? వదిలేయండి. చూడు స్వాతి, నేను నిన్నే కాదు ఎవరిని తక్కువగా చూడను. నాకు తెలియకుండా నేను అలా చూసుంటే నన్ను క్షమించు.
నా చెల్లెలు చేసిన తప్పుకు నేను సారీ చెప్తున్నాను.
సారీ చెప్పాల్సింది నువ్వు కాదు పద్మిని, నేను. ఆ లెటర్స్ నమ్మి నిన్ను అపార్థం చేసుకున్నాను, ప్రేమించాను. అందుకే నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిగింది. ఇష్టం లేని కాపురం నరకం లాంటిది. నేను నీ మెడలో తాళి కట్టానని జీవితాంతం నాతో ఉండవసరం లేదు. చెప్పు, నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను. లేదా నాతో ఉండి నా మీద కక్ష తీర్చుకోవాలంటే దానికి కూడా నేను సిద్ధమే. అయితే ఒకటి, ఈ విషయంలో ఏ పొరపాటు జరిగినా దానికి కారణం నేనే. నా ఫ్రెండ్ చంద్రు వాడు ఏ తప్పు చేయలేదు. వాడికి నా మీద ఉన్న ప్రేమతో, నువ్వు నన్ను మోసం చేశావన్న కోపంతో నిన్న ఆ మాటలు అన్నాడు. వాడి మీద కోపం పెంచుకోవద్దు.
అతని మీదే కాదు, స్వాతి మీద కూడా నాకు ఎలాంటి కోపం లేదు. తను అలా చేసుండకపోతే మీలాంటి ఒక మంచి మనిషి నాకు భర్తగా దొరికుండేవాడు కాదు. ఏమండి, మనం వెంటనే మీ ఊరెళ్దాం. చంద్రుని మన పెళ్లి చూడనివ్వకుండా బయటికి పంపేశాను. అతనికి క్షమాపణ చెప్పాలి.
పద్మిని, ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చందు ఈ మాట విన్నాడంటే చాలా ఆనందపడతాడు. రా పద్మిని.
నన్ను క్షమించండి.
పర్వాలేదు, అరవింద్ అంతా చెప్పాడు. తను చెప్పిందంతా నిజమవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే, ఇంతటితో ఈ సమస్య తీరిపోయింది. ఇక మిగిలిందల్లా అమృత సమస్య ఒక్కటే. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను చంద్రు కనిపిస్తే చాలు స్కూటర్తో గుద్ది చంపేస్తానంటుంది. ఒకటి, తన దగ్గర స్కూటర్ అయినా లేకుండా చేయాలి, లేకపోతే వీడి నుంచి పెళ్ళైనా చేయాలి.
రే ఊరుకోరా.
రే రే నోర్మీరా, ఇంకా నీ పెళ్లి ఆలస్యం చేయడం మంచిది కాదు. వెంటనే అమ్మా నాన్నలతో మాట్లాడి వీళ్ళ పెళ్లి ఏర్పాటు చేయాలి కదా.
అది లెక్క.
శ్రీ వాకాడ రాజశేఖర్ గారు అమ్మాయి అమృతను శ్రీ వాకాడ అరవింద్ ఫ్రెండ్ చంద్రుకిచ్చి పెళ్లి చేయమని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అడుగుతున్నాం. కాదనకండి ఫాదర్.
నేను కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావట్రా? Okay proceed.
చూడు రౌడీ సిస్టర్, నువ్వు కొంచెం సిగ్గుపడితే రెండు మంచి మాటలు చెప్తాను. ఆ చాలు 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 చాలు. జిలేబీ లాంటి అబ్బాయిని గులాబీ లాంటి నీ చేతిలో పెడుతున్నావు.
ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు. శ్రీరామచంద్రు లాంటి వాడు ఏం చేసుకుంటావో ఏంటో. తీసుకోండి నాన్న.
తీసుకోరా.
Thank you.
నో, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. మామయ్య ఊ అంటే మీరిద్దరు గంగిరెద్దులా తల ఆడిస్తూ నిలబడ్డమేనా? అమ్మా అమ్మా అమ్మా, చిన్నప్పటి నుంచి అమృత నాకే సొంతం నాకే సొంతం నా మనసులో ఎన్నో ఆశలు పెట్టుకుని పెరిగానమ్మా. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి దాన్ని పెళ్లి చేసుకుంటాను అంటుంటే నేను నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా?
బుద్ధి లేకుండా మాట్లాడకు. అరవింద్ని ఎదిరించి పెళ్లి చేయగలవా?
అది కాదండి, సొంత మేనత్త కొడుకు వీడుండగా వేరెవరికో ఇచ్చి దాన్ని పెళ్లి చేస్తానంటే ఎలా?
నువ్వు నోరు మూయవే. వాడు వైపు మండిపోతుంటే నువ్వు పెట్రోల్ పోస్తున్నావా?
చాలు, ఇక మీద ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు.
అమృత, అమృత,
ఏంటదినా?
హే, నువ్విక్కడున్నావా?
అవును. అదేంటదినా, నువ్వు వంటగదిలో కూడా వస్తావా? నీకు వంటొచ్చా?
వచ్చు, కానీ నేను చేస్తే ఎవ్వరూ తినలేరు.
పాపం మా అన్నయ్య.
నేను కట్ చేస్తాను.
వద్దమ్మా, వద్దమ్మా, పెద్దమ్మ గారికి తెలిస్తే అరుస్తారు.
నేను కట్ చేస్తాను, ఇటు ఇచ్చి మీ ఇద్దరు వెళ్ళండి. అవును, మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు. ఏ, నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఆవిడకి ఇష్టం లేదా?
ఎందుకుంటుంది, ఆవిడొక చెత్త వెధవని కందిగా, వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ.
అంటే గౌతమ్తోనా?
అవును, ఆ పనికి మాలినోడితోనే. ఆ దరిద్ర మొహమోడు ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఒట్టి తాగుబోతూ తిరుగుబోతూ. ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట.
సాచానా?
అసలు వాణ్ణి పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవడం బెటర్. లక్ష్మి,
ఏంటమ్మా?
స్టోర్ రూమ్కి వెళ్ళి పసుపు తీసుకురా.
అలాగేనమ్మా.
నువ్వు వెళ్ళి బయట పని చూడు.
సరేనమ్మా.
నేను తీసుకొస్తా.
ఏంటే నన్ను పెళ్లి చేసుకోవటం కంటే కెరోసిన్ పోసుకొని తగలబెట్టుకోవటం బెటరా? చెప్తా.
ఏమిటమ్మా ఇది?
అమృత, చీర ఎలా అంటుకుందమ్మా?
అదే మావయ్య, నాకు అర్థం కావడం లేదు.
ఏం కాలేదుగా?
ఏమైనా గాయమైందా?
ఏమిటి ఇంకా చూస్తూ ఉన్నారు? అమృతని హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి, త్వరగా రండి.
ఆగండి. అమృత, నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా?
ఎవరొచ్చారో నేను చూడలేదు.
మీరిక్కడే ఉన్నారుగా, మీరేమైనా చూసారా?
మేము ఇక్కడ లేం బాబు, బయటికి వెళ్ళాం.
ఏమే బుద్ధి లేని గాడిదల్లారా, వంటగదిలో పనులు చూసుకోమంటే బయటికి ఎందుకు తగలడ్డారే?
ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నామమ్మా. పద్మిని అమ్మగారి వంటగదిలోకి రావద్దన్నారు, బయట పనులు చూసుకోమని పంపించేశారు.
అవునమ్మా, వాళ్ళిద్దరూ తప్ప వంటగదిలో ఎవ్వరూ లేరమ్మా.
ఆపండి, ఇక మాట్లాడకండి. ఎవరికి ఏం తెలీదు అంతేగా? మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైనా సరే ఇంతటితో ఈ పనులన్నీ ఆపండి.
ఏమిటా ఇది? ఎవరో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నావు.
అవును, ఎవరో కావాలనే చేశారు. ఇటు చూడండి, స్టవ్ ముందుంటే వెనకున్న పైట చెంగు ఎలా అంటుకుంటుంది?
ఒరేయ్, వంటగదిలో స్టవ్ మంట కాకుండా వేరే మంట ఎక్కడి నుంచి వస్తుందిరా? అనవసరంగా లేని పని ఊహించుకోకు.
నేనేమీ ఊహించుకోవట్లేదు. ఇదిగోండి, కాలిన అగ్గిపుల్ల ఈ కిటికీ దగ్గరికి ఎలా వచ్చింది? ఎవరో కావాలని కిటికీలోంచి నిప్పంటించారు. ఇది అమృత కోసం కాదు, నా మీద పగ తీర్చుకోవటానికి ఎవరో కావాలని చేసిన పని.
ఏమిట్రా, ఈ ఇంట్లో వాళ్ళని నువ్వు అనుమానిస్తున్నావా?
ఇంట్లో ఉన్న వాళ్ళనే కాదు, కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను.
ఎందుకు డొంక తిరుగుడు? స్ట్రైట్ గా చెప్పు. ఈ ఇంటి కొత్తగా వచ్చిందాన్ని నేనేగా, నన్నేగా నువ్వు అనుమానిస్తోంది?
నేను ప్రత్యేకంగా ఎవరిని అనుమానించడం లేదు.
లేదు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు.
అలాంటి ఆలోచన ఏం లేదు. ఎవరు చేశారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. నా మీద ఎవరికైనా పగుంటే నా మీదే తీర్చుకోండి, అంతేగాని ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశారో వాళ్ళని ఊరికే వదలను.
చంద్రు, ఏమైంది? ఏమైంది మామయ్య? అరే ఎవరు మాట్లాడరే? అమృత, ఏమైంది?
అబ్బాయి ఏమీ లేదు, అమృత వంట చేస్తున్నప్పుడు తన పైటి కొంగకి నిప్పంటుకుంది. దానికి కారణం నీ భార్యనని నీ ఫ్రెండ్ చెప్తున్నాడు.
పద్మిని, ఏంట్రా చంద్రు?
ఏంట్రా ఇది? ఏదో పరాయి వాళ్ళలాగా నీ భార్యను వాడు తిడితే వాడి భార్య నీ ఇంట్లో ఉందిగా, దాన్ని తిట్టు. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న విషయాలు గొడవపడే ఫ్రెండ్షిప్ రమ్మంది.
ఏంటా చిన్న విషయం? ఇంకొంచెం ఆలస్యం ఏమిటి అమృత ప్రాణం పోయేది. అందుకే కోపం వచ్చింది, అడిగాను తప్ప.
కీమో, వాడు అడగటం తప్పు కాదు, కోపడ్డం తప్పు కాదు, కానీ నా భార్య నిప్పంటించిందని ఎలా చెప్పగలడు?
నీ భార్య చేసిందని నేను చెప్పలేదు, ఎవరో కావాలని చేశారని చెప్పాను. ఆ మాట అంటే తనుకెందుకంత కోపం? గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తణుకున్నట్టు.
చూడరా, ఇప్పుడు కూడా పద్మిని అనుమానిస్తున్నాడు.
ఆగరా నువ్వు. ఒరే చంద్రు, ఎలాంటి ఆడపిల్లైనా అలాంటి పని చేస్తుందట్రా?
అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు శ్రీమతి పద్మిని అమ్మగారు. పెళ్లి నిశ్చయం అయిన తర్వాత కూడా పరాయి మగాడికి ఉంగరాలు ఇవ్వటం, అర్ధరాత్రి బెడ్రూమ్కి రమ్మంటాం, ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే.
రే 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 చంద్రు, వీటన్నిటికీ కారణం స్వాతి అని తెలుసు కదా, పద్మినికి ఏం తెలియదురా.
అది నువ్వు నమ్ము, నేను నమ్మను. తను నాతో చేసిన ఛాలెంజ్ నాకు ఇంకా గుర్తుంది. నేను ఎంత దూరం వెళ్ళినా నా అంతు చూస్తానంది. తను నాతో చెప్పిన క్షమాపణ నాటకం, నీతో చేస్తున్న కాపురం నాటకం.
ఆపరండి పిచ్చివాగుడు. నువ్వంటే అరవింద్కి ప్రాణం, అందుకే నువ్వేం మాట్లాడినా ఎదురు మాట్లాడు. అందుచేత వాడి భార్య నోటుకొచ్చినట్టు తిడతావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టింది నాకు కాదు, మీ ఇద్దరికి.
చంద్రు, నేను చెప్పేది అర్థం చేసుకురా.
నువ్వే నీ భార్యని బాగా అర్థం చేసుకోవాలి. నా మీద పగ తీర్చుకోవడానికి మరొకరిని తన బెడ్రూమ్ కూడా రమ్మడానికి వెనకాడుతుంది నీ భార్య.
నోర్మయ్!
అరవింద్, అరవింద్.